మత్స్యకార మహిళలను ఆర్థిక వ్యవస్థలకు కేంద్ర బిందువుగా గుర్తించాల్సిన అవసరం ఉందని Confederation of Free Trade Unions of India జాతీయ అధ్యక్షులు K Kanakarao, A P Fish Workers Union అధ్యక్షులు అధ్యక్షురాలు కె లక్ష్మి అన్నారు.
రెండు
డాబా గార్డెన్స్లోని వి.జె.ఎఫ్ ప్రెస్ క్లబ్లో అంతర్జాతీయ మహిళా మత్స్యకార దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కనకారావు, లక్ష్మీలు media తో మాట్లాడారు. కేరళలో జరిగిన ఇండియా ఫిషర్ ఉమెన్ అసెంబ్లీ అంతర్జాతీయ మహిళా మత్స్యకార దినోత్సవాన్ని ప్రతి ఏటా నవంబర్ ఐదవ తేదీన నిర్వహించాలని గత ఏడాది తీర్మానించిందని తెలిపారు.
నవంబరు ఇరవై ఐదు ఐదు ఈరోజు మత్స్యకార దినోత్సవంగా సెలబ్రేషన్ చేసుకోవడానికి W F P National Fish Workers Forum Union and C F two I వీళ్ళందరూ కలిసి ఈ రెజల్యూషన్ పాస్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మత్స్యకార మహిళా దినోత్సవం నవంబర్ ఫిఫ్త్న జరగబోతుందండి. దీనివలన ఎందుకంటే ఎక్కువగా మహిళలకి హక్కు, జీవించే హక్కు లేదండి. సముద్రం సముద్రం తీరం కూడా మా హక్కు అని చెప్పుకునే విధానంలో ఒకటి లేదు. సిఆర్జెడ్ తర్వాత గ్లోబలైజేషన్, బ్లూ ఎకానమీ, ఇండస్ట్రీలు, అక్వాకల్చర్లు, ఇలాగ మీకు తెలిసిన విషయమే. అన్నీ కూడా సాగర తీరం మొత్తం మన AndhraPradesh వెయ్యి యాభై కిలోమీటర్లు ఉన్న సముద్రం తీరం మొత్తం కూడా ఈ ఆక్యుపై చేసుకొని ఇండస్ట్రీలు కట్టి ఆ తర్వాత సాగరమాలలు పెట్టేసి అన్నీ పెట్టేస్తున్నారు. అక్వాకల్చరు అన్నీ బ్లూ ఎకానమీ కూడా పెట్టేస్తున్నారు.
Blue economy.
అందువలన దాని దానిలో దానిలో భాగంగా మత్స్యకారులకి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. ఈరోజు మత్స్యకారులు ఒక చేపలు పట్టుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే యాసిడ్.
అతి పేద వర్గమైనటువంటి ఫిషరీస్, అందులో ఉమెన్ని తీసుకొని ఇంటర్నేషనల్ ఫిష్ ఉమెన్స్ డే అని సెలబ్రేట్ ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా Brazil headquarters development projects, blue economy, C R Z పేరిట ఈ వర్గాల్ని శాశ్వతంగా ఆ ఊరి నుండి తొలగించబడుతుంది. అనేక రంగాలు దేశవ్యాప్తంగా జరుగుతుంది, మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, అదేవిధంగా మన భారతదేశంలో కూడా జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇంటర్నేషనల్ ఫిషరీస్ ఉమెన్ డే సందర్భంగా ఈరోజు AndhraPradesh ట్రెడిషనల్ ఫిష్ వర్కర్స్.